దేవాదాయ భూములను మాయం చేస్తున్న బడాబాబులు. సర్వే నెంబర్ 116లో సర్వే నెంబర్ 117 బై పార్ట్ చూపిస్తూ అక్రమ నిర్మాణం. ఇష్టానుసారంగా పర్మిషన్లు ఇచ్చిన హెచ్ఎండిఏ అధికారులు. హైడ్రాకు సవాల్ విసురుతున్న బిల్డర్స్. అల్కాపూరి రోడ్ నెంబర్ 16లో భారీ నిర్మాణాలు, చోద్యం చూస్తున్న మున్సిపల్ అధికారులు. సర్వే చేసి చేతులు దులుపుకుంటున్న HYDRAA. File number 011900/BP/DTPC/3128/239/2023. దేవాలయ భూములు మాయం చేసేస్తున్నారు మొత్తం. చూసారా, దేవుడికే రక్షణ లేకుండా పోయింది, ఇంకా సామాన్యుల పరిస్థితి ఏంది? దేవుణ్ణి ఎంతో భక్తితో పూజిస్తారు. ఇంకా చిత్రం ఏంటంటే ఎవరైతే అవినీతికి పాల్పడతారో వారే దేవుణ్ణి ఎక్కువగా నమ్ముతారట, తమ పాపాలు కొంచెమైనా కడుక్కోవచ్చు అన్న ఉద్దేశంతో. అయితే పైవాడు అన్నీ గమనిస్తున్నాడు అన్న విషయం మర్చిపోతుంటారు. అలాంటి అవినీతి పరులు ఇప్పుడు ఏకంగా దేవుడి భూమికి ఎసరు పెట్టారు. వీరికి అవినీతి కొమ్ముగాస్తున్న కొందరు అధికారులు సహకరిస్తున్నారు. దేవుడి భూములను కూడా కైంకర్యం చేస్తున్న వ్యవహారం బయటపడింది. చక్కగా బ్లూ షీట్లు వేసేసారుగా మొత్తం. ఇది ఎక్కడ? Manikonda municipal Neknampur village survey number 112, 116, 125 దేవాదాయ ధర్మాదాయ శాఖ భూములపై ప్రైవేట్ వ్యక్తుల కన్నుబట్టంతో భూబకాసురులు ఏం చేశారు? ఈ సర్వే నెంబర్ 116ని దేవాదాయ భూములు ప్రొహిబిటెడ్ అని తెలుసుకొని survey number 117 house number 95, 96 by part sector B block పేరుతో విచ్చలవిడిగా నిర్మాణం చేస్తున్నారు. అంటే 116 సర్వే నెంబర్ 116 అనేది ప్రొహిబిటెడ్ ల్యాండ్, అంటే అది దేవాలయ భూముల్లోకి వస్తుందని వీళ్ళకి తెలుసు. తెలుసుకొని ఏం చేశారు? 117 బై పార్ట్ తయారు చేసి దాంట్లో ఇంకా హౌస్ నెంబర్ 95, 96 యాడ్ చేసి దాంట్లో అక్రమ నిర్మాణాలు చేస్తూ మొదలుపెట్టారు. Proceeding number D/1350/2015 6/9/2026 under 6C దేవాదాయ శాఖ వారు బజరంగ్ ప్రసాద్పై హైకోర్టులో అప్పీల్ చేశారు. ఇప్పటి వరకు కేసు కోర్టులో ఉందని తెలిసినా సబ్ రిజిస్ట్రార్లు విచ్చలవిడిగా చేసేశారు. రిజిస్ట్రేషన్లు చూపుతూ ప్రైవేట్ ల్యాండ్కి పర్మిషన్ ఇస్తున్నారు. మున్సిపల్, హెచ్ఎండిఏ ఏ అధికారులు మొహమాటం ఇక్కడికి వచ్చినా వెళ్ళినా హైడ్రా అధికారులు దేవాదాయ శాఖతో సంయుక్త సర్వే చేసినట్టు చేసి జాడలేకపోవడంతో స్థానికులు ఆశ్చర్యపోతున్నారంట. అంటే దీని గురించి చాలామందికి తెలుసు, రిజిస్ట్రార్ సబ్ రిజిస్ట్రార్లకు తెలుసు, హైడ్రా వాళ్ళకి తెలుసు, దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళకి తెలుసు. అందరూ వచ్చి ఊరికే జనం ముందు బిల్డప్ ఇచ్చి వెళ్ళిపోతున్నారు. అంటే ఎవరెవరైతే ఆ ప్రాంతానికి వెళ్తారో వాళ్ళకి గిట్టుబాటు అవుతున్నట్టుంది గట్టిగా, ఇంకా అటువైపు మళ్ళీ తొంగి చూస్తలేదు. దేవాదాయ భూముల్లో పెద్ద మొత్తం నిర్మాణాలు చేస్తూ సర్వే నెంబర్లు మార్చి పక్క సర్వే నెంబర్లు వేసినట్టు తెలిసినా అధికారులు నోరు మెదపకుండా బాజాప్తా బిల్డర్లకు పర్మిషన్లు కట్టబెడుతున్నారు. మణికొండ మున్సిపల్ అల్కాపురి టౌన్షిప్లో గజం ధర 2 లక్షలు పైమాటే. అలాంటి ధరలు పలికే చోట దేవాదాయ శాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ఇదే అదునుగా దొరికినోడు దొరికినంతగా అవినీతికి అలవాటు పడ్డ అధికారులు దోపిడీదారులకు అప్పరంగా భూమిని కట్టబెడుతున్నారు. అలాగే అల్కాపురి రోడ్ నెంబర్ 13 కుందన్ నగర్లో 53 ఎకరాల భూమి కేసు నడుస్తున్న నేపథ్యం కూడా భారీ ఎత్తున గత సబ్ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్లు చేసేసి కోర్టు ధిక్కరణకు పాల్పడ్డారంట. కేసులు నడుస్తున్న బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చారంటే ఏ విధంగా దోపిడీ జరుగుతుందో అంచనా వేయచ్చు. దేవాదాయ శాఖ భూమికి కూడా అదే తరహాలో దోపిడీ చేస్తున్నారు. దేవాదాయ శాఖలో విధులు నిర్వహించిన అప్పటి అధికారులు డబ్బులు దండుకొని చోద్యం చూసిన ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. రోడ్ నెంబర్ 16లో నేతాజీ పార్క్ వద్ద దేవాదాయ ధర్మాదాయ శాఖ భూములు ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తున్నారు ప్రభుత్వ అధికారులు. బిల్డర్స్ దెబ్బకు ప్రభుత్వ భూములు, దేవాదాయ భూములు కనుమరుగు చేస్తున్నారని అనేక ఆరోపణలు బలంగా వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. ఇక్కడ చూడండి, దేవాదాయ ధర్మాదాయ భూముల్ని ఇష్టానుసారంగా పప్పు బిళ్ళల మాదిరి పంచుతున్నారు, వీళ్ళ సొంతమైనట్టేదో. అధికారులు కూడా సపోర్ట్ వీళ్ళకి. వీళ్ళకి ఎలాగూ సిగ్గులేదు. ఎవరైతే మాఫియా వాళ్ళు ఉంటారో దేవాలయ భూముల్ని, ప్రభుత్వ భూముల్ని, ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ని, అసైన్ ల్యాండ్స్ని దొబ్బేసే వాళ్ళకి ఎలాగూ సిగ్గులేదు. వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న ఈ అధికారుల కన్నా ఉండాలిగా కనీసం. అసలు మీరు ఉందెందుకు అధికారులు? ప్రభుత్వ స్థలాలను కాపాడటానికి, ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ కాపాడటానికి మీరుంది. మీరే కట్టబెట్టేస్తుంటే, మీరే పర్మిషన్లు ఇచ్చేస్తుంటే ఇంకేందండి ఒక పరిస్థితి?